నమస్తే, welcome to our channel. YSRCP అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఆ పార్టీ ఎమ్మెల్యే మాజీ మంత్రి కొడాలి నాని వ్యవహార శైలిని అందరూ రౌడీలతో పోల్చుతున్నారు. ఆయన అసెంబ్లీలో ప్రెస్ మీట్లలో కూడా గుట్కాలు తింటూ విపక్ష నేతలను బూతులు తిడుతూ ఉంటారని విమర్శలు కూడా ఉన్నాయి. మంత్రిగా ఉన్న సమయంలో కూడా ఆ హోదాకు ఏ మాత్రం గౌరవం ఇవ్వకుండా వ్యవహరించిన దాఖలాలు ఉన్నాయి. పదవిలో ఉన్న వ్యక్తి హావభావాలు, వస్త్రధారణ కూడా ఓ పద్ధతిగా లేకపోవడంతో కొడాలి నానిని అందరూ రౌడీ మంత్రి అని పిలిచేవారు. ఇలా ఎక్కడికక్కడ తీవ్రమైన విమర్శలను ఎదుర్కొంటున్న ప్రజాప్రతినిధిగా కొడాలి నాని రికార్డు నెలకొల్పారు. మరి అలాంటి ప్రజాప్రతినిధి ఎన్నికల సంఘం ఆదేశాలను పట్టించుకుంటారని, ఎన్నికల కోడ్ను ఫాలో అవుతారని అనుకోవడం తప్పే అవుతుంది. కొడాలి నాని అవన్నీ చక్కగా అనుసరిస్తే ఆశ్చర్యపడాలి, కానీ పాటించకపోతే పెద్ద విడ్డూరమేమీ లేదు. ఆయన వ్యవహార శైలికి తగ్గట్లుగానే కొడాలి నాని ఎన్నికల సంఘానికి అడ్డంగా దొరికిపోయారు. ఎన్నికల ప్రచారంలో బహిరంగంగా స్వయంగా తానే డబ్బులిస్తూ రెడ్ హ్యాండెడ్గా వీడియోల్లోనూ ఫోటోల్లోనూ బుక్ అయ్యారు. gudiwada పట్టణం 20వ వార్డులో ఇంటింటి ప్రచారానికి వెళ్లిన కొడాలి నాని హారతి పట్టేవారికి బహిరంగంగానే 1000 రూపాయలు పళ్ళెంలో వేస్తున్నారు. ఓటర్లను ప్రలోభ పెట్టేలా హారతి పళ్ళెం ద్వారా కొడాలి నాని డబ్బుల పంపిణీ యథేచ్ఛగా చేస్తున్నారు. ఈ నెల 2వ తేదీన ఇదే తరహాలో హారతి పట్టిన వారికి పళ్ళెంలో కొడాలి నాని డబ్బులు వేసిన విషయాన్ని టీడీపీ నాయకులు ఎన్నికల అధికారులకు ఫిర్యాదు కూడా చేశారు. దీనిపై జిల్లా ఎన్నికల అధికారులు స్పందించలేదు. కొడాలి నాని ప్రచారంలో ఓటర్లను ప్రలోభపెడుతున్నారని టీడీపీ అభ్యర్థి నాని ప్రత్యర్థి వెనిగండ్ల రాము బహిరంగంగా ఆరోపిస్తున్నారు. కానీ ఎన్నికల అధికారులు ఇప్పటిదాకా ఏమాత్రం స్పందించలేదు. ఇప్పుడు కొడాలి నాని బహిరంగంగా డబ్బులు హారతి పళ్ళెంలో వేయడం కెమెరాలకు చిక్కడంతో ఇక ఆయన చిక్కుల్లో పడ్డట్టే అని అంటున్నారు. హారతి పళ్ళెంలో డబ్బులు వేసే సంస్కృతి ఉన్నప్పటికీ అది గుడిలో పూజారి విషయంలో లేదా ఆడపడుచులు హారతి పట్టినప్పుడు ఎంతో కొంత సొమ్ము పళ్ళెంలో వేయడం ఆనవాయితీగా ఉంటుంది. కానీ కొడాలి నాని విషయంలో అదే పనిగా డబ్బులను హారతి పళ్ళెంలో వేయడం, అందున వారంతా ముక్కు ముఖం తెలియని వారు కావడం గమనించదగ్గ విషయం. అయినా ఎన్నికల కోడ్లో ఈ సాంప్రదాయాలు చెల్లవు కాబట్టి రాబోయే 2-3 రోజుల్లో కొడాలి నానిపై చర్యలకు కన్ఫర్మ్ అన్న వాదన వినిపిస్తోంది.